ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎన్నికల ఫలితాల సరళి మొదలైంది. మొదటిగా ఉదయం 8 గంటలకే ప్రారంభమైన కౌంటింగ్లో దేశవ్యాప్తంగా చూస్తే ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టుగా ఎన్డీఏ హవానే నడుస్తుంది. తరువాత తెలంగాణ పార్లమెంటు స్థానాల్లో కూడా బీజేపీ కొన్ని చోట్ల, అన్ని చోట్ల కూడా కొంత చెప్పినట్టుగానే కాంగ్రెస్ బీజేపీ టగ్ ఆఫ్ వార్గా ఉంది. బీజేపీ ఆదిలాబాద్ లాంటి చోట బీజేపీ లీడింగ్లో నడుస్తుంది. ఇంకా ఆసక్తిగా అందరికీ ఆసక్తిగా ఉన్న ఏపీ అసెంబ్లీ రిజల్ట్ అయితే అందరికీ కూడా అందరి అంచనాల్ని తారుమారు చేస్తూ ఇప్పటిదాకా అయితే టీడీపీ కూటమి లీడ్ కొనసాగుతోంది. అయితే మొత్తం కూడా ఇప్పటిదాకా 28 స్థానాల్లో లీడింగ్ కనిపిస్తే దాంట్లో 2 స్థానాలు తప్ప, అంటే పులివెందుల, కావలి, ఈ 2 స్థానాలే వైసీపీకి అనుకూలంగా లీడ్లో కొనసాగుతున్నాయి. మిగతా అన్ని చోట్ల కూడా టీడీపీ, జనసేన, అంటే జనసేన ఇటు పిఠాపురం అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న మొత్తం కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలోను, తరువాత తెనాలిలోనూ కూడా ఇదంతా కూడా లీడ్ జనసేన లీడ్ కొనసాగుతుంది. మరో పక్క మిగతా అన్ని చోట్ల అటు కుప్పంతో సహా కుప్పము, రాజమండ్రి రూరల్, తర్వాత నెల్లూరు జిల్లాలో, ఆ తరువాత కడప జిల్లాలో 2-3 చోట్ల కూడా మొత్తం కూడా టీడీపీ లీడ్ కనిపిస్తుంది. ఇదంతా మొదటి దశలో, అంటే ఇప్పుడు ప్రారంభంలో చూసినట్టయితే ఈ అంచనాలకి అందరి అంచనాలని విభిన్నంగా కూడా టీడీపీ ఏపీలో అయితే హవా కొనసాగించే అవకాశం అయితే ఇప్పటిదాకా కనిపిస్తుంది. ఏదైనా కూడా ఇంకో గంట 2 గంటల్లో కానీ పరిస్థితి అయితే ఏంటి అనేది క్లియర్ కట్గా రాదు. ఏదేమైనా సరే టీడీపీ హవా అయితే ఇప్పుడు ఏపీలో కొనసాగుతుంది. దాంట్లోనే అందరూ కూడా లీడ్గా కొనసాగుతున్నారని అయితే చెప్పొచ్చు.